నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. దళపతి విజయ్తో ఇటీవల పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టు పలు కథనాలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, పొత్తు ఎలా పెట్టుకోవాలి, లేక పెట్టుకోవాలా వద్దా లాంటి విషయాలపై పలు రాజకీయ సలహాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. మరి అదేంటంటే ఇప్పుడు మనం చూద్దాం. ఇద్దరు సినిమా నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తులే. ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారు. ఇద్దరు ఎత్తు పల్లాలను ఎదుర్కొంటున్నారు. అదేనండి, మేము పవన్ కళ్యాణ్, దళపతి విజయ్ గురించి చెబుతున్నాను. 2019లో ఘోర ఓటమిని చవిచూసిన పవన్ కళ్యాణ్ 2024లో అద్భుత విజయాన్ని సాధించి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఇక దళపతి విజయ్ ప్రస్తుతం తన తొలి తమిళనాడు ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇదిలా ఉంటే పలు జాతీయ కథనాల ప్రకారం తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దళపతి విజయ్తో ఫోన్లో మాట్లాడారట. రాజకీయంగా పలు సలహాలు సైతం సూచించారని సమాచారం. ఒంటరిగా పోటీ చేసి రిస్క్ తీసుకోవద్దని పవన్ కళ్యాణ్ విజయ్కు చెప్పారట. సినీ ఫేమ్ రాజకీయ విజయానికి ఉపయోగపడదని, ఖచ్చితంగా ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకొని బరిలోకి దిగాలని విజయ్కి చెప్పినట్టు సమాచారం. AIADMK BJP కూటమితో పొత్తు పెట్టుకోవాలని పవన్ విజయ్కు సూచించారట. తద్వారా కూటమి గెలిస్తే విజయ్ డిప్యూటీ సీఎం పదవిని చేపట్టే ఛాన్స్ ఉందని, లేదా ఓడిపోయినా ప్రతిపక్ష హోదా లభిస్తుందని ప్రస్తావించారట. ఈ మేరకు పవన్ విజయ్కి సలహా ఇచ్చినట్టు జాతీయ కథనాలు పేర్కొన్నాయి. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇది వ్యక్తిగత సంభాషణ కావచ్చని కూడా అందరూ అనుకుంటున్నారు. అందుకే ఈ వార్తపై వాస్తవాలను పూర్తిగా ధృవీకరించలేం.